INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణంలోని ఆక్సిలియం హైస్కూల్ నందు జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థుల సైన్స్ ప్రదర్శనలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆక్సిలియం విద్యాసంస్థ పూర్వ విద్యార్థి, spark scientific programme for academic research cube chairman Sai Sandeep ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందీప్ విద్యార్థులకు సైన్స్ యొక్క ప్రాముఖ్యతను వివరించి, ఈ రోజుల్లో విజ్ఞానం మరియు సాంకేతికత మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తున్నాయో గ్రహించడం ఎంతో అవసరమని, చిన్నప్పటి నుంచి కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి పెంచుకోవాలని, ఈ తరహా సైన్స్ ప్రదర్శనలు విద్యార్థులలో పరిశోధన దృక్పథాన్ని పెంపొందిస్తాయని తెలిపారు. విద్యార్థులు కొత్త ఆవిష్కరణల పట్ల ఆసక్తిని పెంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రధానోపాధ్యాయురాలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు ఉత్సాహంగా పాల్గొన్నారు. స్కూల్ సుపీరియర్ సిస్టర్ ప్రమీల మాట్లాడుతూ, చిన్న వయసులోనే సందీప్ ఇప్పటికే ఇస్రో స్పేస్ ట్యూటర్ మరియు సైబర్ ఎక్స్పర్ట్ గా పలు సేవలు సమాజానికి అందించారని, విద్యార్థులు సాయి సందీప్ ని ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. ఒక విద్యార్థి మా పాఠశాలలో చదివి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుని మళ్లీ ఇదే పాఠశాలకు ముఖ్య అతిథిగా రావడం నిజంగా మా సంస్థకు గొప్ప గర్వకారణం అని పేర్కొన్నారు. ముఖ్య అతిథి సాయి సందీప్ ను ఆక్సిలియం యాజమాన్యం ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో విద్యార్థులు ప్రదర్శనలు ఇవ్వడంతో పాటు విజ్ఞాన ప్రదర్శనలో అనేక ప్రయోగాలను అందుబాటులో ఉంచారు. ముగింపు సందర్భంగా సాయి సందీప్ ప్రతిభ చూపిన విద్యార్థులను ప్రోత్సహిస్తూ బహుమతులు అందజేశారు. విద్యార్థులు ఆయనను చూసి ప్రేరణ పొందాలని, ఈ తరహా కార్యక్రమాలు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తాయని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సాయి సందీప్ తో సంభాషించి ఆయా విషయాలపై జిజ్ఞాస వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో spark C E O Pradeep artificial intelligence మరియు వివిధ ప్రదర్శనలపై అవగాహన కల్పించారు.
In nineteen twenty-eight. This day you, you all to Auxilium School on the occasion of National Science Day. Explore the wonders of science, to ask questions, and to see.
ఫలహేతుర్భురుః మాతే సంగోస్త్య Karmani. Translation: You can have powerful only by duty. It's never fruitful. You are not. Bhagavad Gita. Vidya.
అతి పూజ్యం దేవదేవుని.
Significance of science in our life. Let us pledge to promote scientific awareness, to encourage innovation, and to inspire others to explore the wonders of science. Let us also remember the words pursuit of scientific knowledge. In conclusion, National Science to Action. It's a reminder that science has the power to transform our life, our community.
Thank you, Maitri, for your
Sai Pradeep Satapathy. నేను సీఈఓ అండ్ ప్రాజెక్ట్ డైరెక్టర్గా స్పార్క్ ఫౌండేషన్లో ప్రజెంట్ రన్ అవుతున్నాను. నేను కూడా ఈ ఆక్సిలియం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ తాలూకు పూర్వ విద్యార్థి విద్యార్థుడిని. ఈరోజు ఆక్సిలియం స్కూల్కి రావడం చాలా ఆనందంగా ఉంది. అండ్ మరీ ముఖ్యంగా సైన్స్ డే రోజున ఇరవై ఎనిమిదో తారీఖు ఇక్కడికి రావడం, ఆ, అదేవిధంగా ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. అండ్ అదేవిధంగా సిస్టర్ ప్రమీల గారికి చాలా thanks, ఇక్కడికి మమ్మల్ని పిలిచి ఇంత పెద్ద గ్రాండ్ ప్రోగ్రామ్ జరిగినందుకు. అండ్ దీంతో పాటు ఈ రోజు ఆక్సిలియం స్కూల్ నుండి మేము ఒక కొత్త ఇనిషియేటివ్ కూడా స్టార్ట్ చేయబోతున్నాము. మన ప్రసిద్ధి చెందిన శాస్త్రవేత్త డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి పేరు మీద మేము ప్రాజెక్ట్ ఏపీజే అబ్దుల్ కలాం అని చెప్పేసి కొత్త ప్రోగ్రామ్ ని లాంచ్ చేసాము. ఈ ప్రోగ్రామ్ తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి విద్యార్థి కూడా సాంకేతిక, అదేవిధంగా కొత్త తరాన్ని ఉన్న టెక్నాలజీని ప్రతి ఒక్క విద్యార్థికి అందించాలన్న ఒక ముఖ్య గమ్యంతో ఈ రోజు నుండి ఆక్సిలియం దాంతోపాటు స్పార్క్ ఫౌండేషన్ ఒక కలిసి నడుస్తూ ఒక కొత్త తరమైన టెక్నాలజీని మన ఏలేశ్వరంలో ఇంప్లిమెంట్ చేద్దామనే ముఖ్య ఉద్దేశంతో వెళ్తున్నాము. చాలా thanks.
నా పేరు సాయి సందీప్. నేను ఈ ఆక్సిలియం స్కూల్లోనే చదువుకున్నాను. సో ఈ స్టేజ్లో ఉన్నాను అంటే దానికి మొత్తం అంతా కూడా ఈ ఆక్సిలియం స్కూల్లో నేర్పించిన వాల్యూసే. సో ఈ స్కూల్లో చాలా మోరల్ వాల్యూస్ ఉంటాయి, చాలా నేర్చుకోవడానికి ఉంటుంది. మా ఇంత టీం ఇంత ఫామ్ అయ్యాము, ఇదంతా దీనికి మొత్తం క్రెడిట్ అంతా కూడా సిస్టర్స్కి, ఇక్కడ ఉన్న స్టాఫ్కి. నిజంగా నేను ఇక్కడ ఒక ఆక్సిలియం స్కూల్లో చదువుకుని అదే స్కూల్కి మళ్ళీ ఒక చీఫ్ గెస్ట్ కింద వచ్చానంటే I feel so proud. So ఈ సైన్స్ డే ఇలా జరుపుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. మీకు అందరికీ తెలుసు, మా స్పార్క్ ఆర్గనైజేషన్ ద్వారా సొసైటీలో జరుగుతున్న సైబర్ దాడుల పైన, అలాగే ఈ యొక్క సైంటిఫిక్ టెంపర్ మీద చాలా అవేర్నెస్ కార్యక్రమాలు, అవే కాకుండా చాలా ఆర్గనైజేషన్స్తో కంబైన్డ్ అయ్యి చాలా ఈవెంట్స్, సొసైటీ ఈవెంట్స్ చేశాము. సో ఈ ఈవెంట్ సైన్స్ డే రోజు ఇక్కడ ఒక ఇంక్యుబేటర్ హబ్ కూడా పెడతామని ఇక్కడ సిస్టర్కి చెప్పాము. So mutual of exchange M O U కూడా ఈ రోజు తీసుకోవడం జరిగింది. సో రానున్న కాలంలో ఈ ఆక్సిలియం చదువుతున్న పిల్లలందరికీ కూడా ఇక్కడ ఒక ఇంక్యుబేటర్ అనేది స్టార్ట్అప్ చేస్తున్నాము. స్టార్ట్అప్ చేసి వీళ్ళకి ఈ యొక్క సైంటిఫిక్ టెంపర్ మీద టెక్నాలజీ ఇన్నోవేటివ్ ఐడియాస్తో వీళ్ళు ఒక ఇంక్యుబేటర్ కూడా పెట్టబోతున్నారు. సో ఈ నన్ను ఈ రోజు సైన్స్ డేకి చీఫ్ గెస్ట్ కింద పిలిచినందుకు సిస్టర్ ప్రమీలా గారికి కూడా thanks. I feel so proud. నా టీమ్ అందరినీ కూడా ఇక్కడ పిలిచి ఇలా నన్ను సన్మానం చేసి నా యొక్క ఫ్యూచర్ స్టూడెంట్స్ అందరికీ కూడా నా కోసం చెప్పి వాళ్ళు కూడా బై గాడ్ గ్రేస్ అందరి బ్లెస్సింగ్స్తో ఆక్సిలియం చదివిన ప్రతి పిల్లవాడు కూడా మంచి స్టేజ్కి వెళ్ళి సెట్ అవ్వాలని నేను నిజంగా నమ్ముకుంటున్నాను. సో నిజంగా this is very, అంటే ఈ ఆనందంలో నాకు మాటలు కూడా రావట్లేదు. I feel so happy. So ఇక్కడ వచ్చిన మీడియా వారందరికీ కూడా చాలా thanks. ఎందుకంటే మేము ఏ యాక్టివిటీస్ చేసినా వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. Without your support we can't do anything. So special thanks to all the media persons.
ఈరోజు మాకు చాలా సంతోషకరం. జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ఆక్సిలియం స్కూల్లో ఇంత ఘనంగా కొనియాడటానికి మా పూర్వ విద్యార్థి అయినటువంటి సాయి సందీప్, సాయి ప్రదీప్లను మరి ముఖ్య అతిథులుగా ఆహ్వానించడం మాకు చాలా గర్వంగా ఉన్నది. మరి వారు స్పార్క్ ఫౌండేషన్ ద్వారా అనేకమైనటువంటి సేవలు అందిస్తూ ఉన్నారు. మరి నేటి ప్రస్తుత సమాజంలో వారు చేస్తున్నటువంటి సేవలను గుర్తించి ఆక్సిలియం విద్యా సంస్థ వారిని ఈనాటి సైన్స్ దినోత్సవానికి ముఖ్య అతిథులుగా ఆహ్వానించాము. కనుక ఈ రోజు వారు మా విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఎంతో చక్కటి సందేశాన్ని ఇచ్చారు. మీరే మాకు రోల్ మోడల్గా ఉండాలని మా విద్యార్థులు ప్రేరేపణ కలిగేటట్లుగా మరి ప్రోత్సహించారు. ఇలాంటి పూర్వ విద్యార్థులు ఆక్సిలియం నుంచి రాగలిగినందుకు ఆక్సిలియం సంస్థ ఎంతో గర్విస్తూ ఉన్నది. మరి ఇలాంటి సైన్స్ కార్యక్రమాల ద్వారా ఇంకా అనేకమైనటువంటి మరి అభివృద్ధి పథకాలను, కార్యక్రమాలను చేపట్టాలని ఈ రెండు కూడా ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ ఆక్సిలియం దీవెనలు వీళ్ళకి ఎల్లప్పుడూ కూడా ఉంటాయని కోరుకుంటున్నాను. మరి ఒకసారి అందరికీ happy science day.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.